YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. శ్రీ వశిష్ఠుడు రామచంద్రునితో దృష్టాంతముల గురించి చెప్తూ, ఓ రామచంద్ర, ఏదైనా ఒకానొక క్రొత్త విషయం గురించి ఒకరికి తెలియజేయాలన్నా అలా తెలియజేయటానికి వీలుగా రోజూ చూసే విషయాలను ఉపమానంగా తీసుకుంటాం. అట్లు విషయమును గ్రహింపచేయుటకు ఉపకరించే ఉదాహరణనే దృష్టాంతము అని అంటున్నాం. రాత్రిపూట గదిలోని వస్తువులను దీపం లేకపోతే గ్రహించలేం కదా. దృష్టాంతముల సహాయం లేకపోతే శిష్యునకు ఒకానొక నూతన అర్థం బోధించడం చాలా కష్టం, అసాధ్యమేమో కూడా. ఎందుకంటావా? గురువు తపోధ్యానాదులచే ఎంతో ప్రయత్నించి సత్యాన్ని గ్రహించుంటాడు. సత్యమును అత్యంత వివేక దృష్టితో చూస్తూ ఉంటాడు. కానీ శిష్యుడు మనస్సునందు అనేక జన్మలలో పేర్చుకుని ఉన్న దుర్వసనములను, దురభిప్రాయాలను అనేక పొరలుగా కలిగి ఉంటాడు. సత్యాన్ని గ్రహించడానికి ఆరాట పడుతూ ఉంటాడు. వాస్తవానికి సత్యము నిర్దుష్టమైనది, సుస్పష్టమైనది, ఒక్క వాక్యంలో చెప్పగలిగేదే. కానీ శిష్యుని వివేకం అంతటి సునిశ్చితంగా ఉండదు. అందుకే బోధకులంతా దృష్టాంతాలు ఉపయోగించున్నారు. అయితే ఒక్క విషయం నీవు గమనించాలి. దృష్టాంతాలన్నిటికీ కారణం అనేది ఒకటి ఉంటుంది. కానీ జ్ఞేయము, జ్ఞేయం అంటే ఇక్కడ ఆత్మవస్తువు, సర్వ ప్రయత్నముల ప్రయోజనంగా తెలియబడే ఆత్మవస్తువు సద్వస్తువు అయినట్టి బ్రహ్మము సర్వదా కార్యకారణ రహితమై ఉన్నది. కారణం లేదు కనుక నిత్యమైనది కూడా. ఈ విధంగా ఒక్క పరమాత్మ యందు తప్ప తక్కిన ఉపమాన ఉపమేయములందు కొంత కార్యకారణ భావంలో ఉండనే ఉంటాయి. ఒక్క పరమాత్మ యందు మాత్రమే కార్యకారణ సంబంధం ఉండదు. మిగిలిన అన్ని విషయాల్లోనే కార్యకారణ సంబంధం ఉంటుంది. ఈ బ్రహ్మోపదేశ సందర్భంలో కూడా నేను కొన్ని దృష్టాంతాలు ఉపయోగించబోతున్నాను. అయితే నేను ఒక దృష్టాంతమును ఏ బోధ యొక్క అంశమును దృష్టిలో పెట్టుకుని చెప్తున్నానో అది నువ్వు గ్రహిస్తూ ఉండాలి. అంతవరకే ఆ దృష్టాంతం గ్రహించాలి. అందుచేత నీవు నిర్మలమైన సూక్ష్మమైన బుద్ధితో నేను చెప్పేది విను. ఉదాహరణకు త్రాడు యందు పాము వలె బ్రహ్మమునందు జగత్తు కలదు అని మనం చెప్పుకున్నామనుకో, ఇందులో వివర్తాంశమును మాత్రమే గ్రహించాలి. అనగా చీకట్లో తాడు సర్పంలా దోస్తున్నట్లు బ్రహ్మమే సర్వదా ఉండి ఉన్నది, చూసేవారి భ్రమ వలన జగత్తుగా తోచున్నదని గ్రహించాలి. ఇక్కడ తాడు సర్పంగా చీకట్లో కనబడటం, తాడు సర్పంగా కనపడుతోంది అంటే భ్రమపూరితంగా ఈ బ్రహ్మము జగత్తుగా కనపడుతోంది అని గ్రహించాలి. అంతేగాని ఇతర తాడు పాముకు సంబంధించిన భావాలు అర్థాలు మనం తీసుకోకూడదు. ఏకబోధాంశాన్ని ప్రతి ఉపమానం నుంచి ఒక అంశాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. బ్రహ్మమును బోధించటానికి మనం తీసుకునే ఉపమానాలన్నీ అవి జగత్తులోంచి తీసుకున్నవే. స్వప్న వస్తువుల్లాగా మిథ్య అయినట్టు ఈ జగత్తులోనివే ఆ ఉపమానాలన్నీ. అట్టి ఉపమానములు మనం ఉపయోగించి శిష్యుని అజ్ఞానం తప్పకుండా పోగొట్టగలం. అందుచేత నిరాకారమగు బ్రహ్మం విషయంలో సాకారమగు దృష్టాంతాలు ఎందుకు పనికొస్తాయని తలచి బోధకు తిరస్కరించవద్దు. ఓ సర్వసభికులారా, నేను ఏది దృష్టిలో పెట్టుకుని ఒకానొక దృష్టాంతం చెప్తూ వస్తున్నానో అది గ్రహించగలిగినట్టు సుతీక్ష్ణమైన బుద్ధి మీరంతా కలిగి ఉండాలి. పరమ వస్తువును ఏ ఒక్క దృశ్య పదార్థంతో కూడా పోల్చి ఇది ఇట్టిది అని చెప్పలేని మాట నిజమే. ఎక్కడ వాక్కు మనస్సు గ్రహించజాలక వెనక్కు మరలుతామో, ఏదైతే అనుభవం మాత్రమే శేషించున్నదో అట్టి ఆత్మతత్వం విషయంలో ఏది సమగ్రమైన దృష్టాంతంగా ఉపయోగించగలదు? ఏ ఒక్కదానిని మనం తీసుకోలేం. అందుచేత ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విశేషంను ఒక్కొక్క దృష్టాంతంలో ఉపయోగించి మనం ప్రతిపాదిస్తున్నాం. దృష్టాంతముల సహాయంతో ఇది మాత్రం ఇట్లు కాదు అని తప్పక ప్రతిపాదించి మనం చూపుతాం. నేను ఉపయోగించే ఒక దృష్టాంతమును మాత్రమే దృష్టిలో పెట్టుకుని ఈ దృష్టాంతంలోని దోషం ఇది కనుక మీరు చెప్పేది కుదరదు అని వితండవాదాలు చేసుకోకండి. దృష్టాంతాలను చూసి మాచే ప్రతిపాదించబడుతున్న బ్రహ్మతత్వం యొక్క అస్తిత్వం తిరస్కరించే వారితో మనం వాదించి ఏం ఉపయోగం ఉండదు. కొంచెం విచారించి చూస్తే ఈ జాగృత అవస్థలోని వస్తువులకు స్వప్నావస్థలోని వస్తువులకు భేదమేమీ లేదు. ఇది కల్పనచే ఇప్పటికీ సత్యం వలె అనిపిస్తున్నట్టే స్వప్న సమయంలో కూడా స్వప్న దృశ్యం సత్యమని అనిపిస్తోంది. మనకి జాగృతిలో ఇది సత్యంలా మనకు అనిపిస్తుంది. అలాగే స్వప్న సమయంలో కూడా, కలలో కూడా ఆ స్వప్న దృశ్యం ఆ సమయానికి అది సత్యమని అనిపిస్తుంది. కానీ రెండు మిథ్యయే అని మనం ముందు ముందు తెలుసుకుంటాం. ఈ జగత్తు సర్వకాలములందు అవస్తువే అయి ఉన్నది. ఎంతటి చమత్కారం అంటే ఈ బాల్యం నుండి మనల్ని ఆవహించి ఉండే ఈ జగత్తు అనే భ్రమ మిథ్యయే అన్నట్టు నగ్న సత్యాన్ని ఎలా బోధించటం? అందుకుగాను మేము స్వప్నము, సంకల్పము, ధ్యానము, వరము, శాపము, ఔషధము ఇత్యాది అనేక దృష్టాంతాలు సమయోచితంగా తీసుకుని చెప్తూ ఉంటాం. అప్పుడు ఆ శిష్యుడు అవును నిజమే, ఈ స్వప్నం వంటిదే అని నిశ్చయానికి వస్తున్నాడు. ఇదే నియమము తత్వబోధం చేసే అన్ని గ్రంథాల్లోని కూడా అనుసరించబడింది. కనుక మేము దృష్టాంతం చెప్తున్నప్పుడు బోధింపబడుతున్న అంశమును సూక్ష్మ బుద్ధితో గ్రహించాలి. ఈ జగత్తు స్వప్న సంకల్పంలోని వస్తుజాలం వలె భ్రమ మాత్రమే లేక అసత్యమే అనే జ్ఞానం ఈ శాస్త్రం పఠించుటచే తప్పకుండా కలుగుతుందని కూడా చెప్పలేం. ఎందుకంటే విషయం బోధపడినప్పటికీ మనలో వాసనలు కూడా శమించాలి కదా. కాబట్టి అది సంస్కారంను అనుసరించి క్రమంగా ప్రాప్తించవలసిందే. అయితే అట్టి ప్రయత్నములకు సిద్ధంగా ఉన్న జీవులకు తగిన విచారణ, ప్రోద్బలం ఈ యోగ వాశిష్టం నందు లభిస్తున్నాయి. ఏది ఏమైనా నిష్కల్మష సంస్కారవంతులు విచారణశీలురు మాత్రం ఇది పఠించుచుండగానే ఉత్తమమగు సర్వసమత్వం, ఆత్మతాదాత్మ్యం పొందటం జరుగుతుంది. ఈ కనపడేదంతా స్వప్న సంకల్ప ధ్యానమునందలి నగరం వంటిదే కనుక నేను ఈ స్వప్న సంకల్ప ధ్యానములను అందలి అనుభవములను దృష్టాంతంగా తీసుకుంటున్నాను. ఒకడు నిద్రిస్తున్నప్పుడు ఒక కల కంటే ఆ కలలోని అనుభవంను గుర్తు చేసుకుంటంలోనూ భూతకాలపు జాగృత అవస్థకు సంబంధించిన అనుభవములను గుర్తు చేసుకుంటంలోనూ ఏం భేదం ఉంటుంది? అది అట్లుండగా స్వప్నంలోని ఘోర దృశ్యములు జాగృతిలోకి వచ్చి అరవటం, కలవరించటం, వణకటం, అటువంటి ప్రతిస్పందాలుగా పరిణమిస్తూ ఉంటాయి కదా. స్వప్నంలో ఒక ఘోర దృశ్యం మనం చూస్తే, అంటే బాధింపబడటం ఇలాంటివి చూస్తే వెంటనే మనం మెలకువ వచ్చి అరవటము, కలవరించటము, వణకటము చేస్తాం. ఇలా ప్రతిస్పందాలుగా పరిణమిస్తూ ఉంటాయి కదా. అంటే స్వప్నంలో ఏర్పడే సంఘటనలు మనకి మెలకువ వచ్చి ప్రతిస్పందన కూడా ఇస్తూ ఉంటాయి. ఈ స్వప్న జాగ్రత్తలు ఎప్పటికప్పుడు అప్పటికి మాత్రం వాస్తవమేనని అనిపిస్తూ మరొకప్పటికి గడిచిపోయిన అనుభవ మాత్రకంగా, జ్ఞాపక మాత్రకంగా ఉండిపోతున్నాయి. అందుకే ఈ రెండిటికి భేదం లేదని చెప్తూ దృష్టాంతంగా తీసుకుంటున్నాం. ఇప్పుడు జాగ్రత్తలో ఒక అనుభవం ఉంటుంది, స్వప్నంలో కూడా మనం కలగంటున్నప్పుడు అదొక అనుభవంగా ఉంటుంది. మనం గత కాలంలో ఏర్పడిన సంఘటనను ఇప్పుడు గుర్తు చేసుకుంటే అది కూడా ఒక అనుభవంగా, జ్ఞాపకంగా ఉండిపోతాయి. ఇలా ఈ జాగ్రత్తలోని సంఘటన, స్వప్నంలోని సంఘటన, చాలా కాలం క్రితం జరిగిన సంఘటన ఇవి చూస్తే ఇవన్నీ అనుభవం మాత్రంగా, జ్ఞాపకం మాత్రంగా ఉండిపోతూ ఉంటాయి. సువర్ణమే ఆభరణమునకు కారణం కదా అనే దృష్టాంతాన్ని మనం చెప్పామనుకో, ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే బ్రహ్మమే ఈ జగత్తునకు కారణం అని చెప్పాలని. ఇక్కడ ఆభరణానికి కారణం సువర్ణమే అని చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే ఈ జగత్తుకి కారణం బ్రహ్మమే అని చెప్పాలని. అంటే బంగారమే ఆభరణములుగా ఆకారం పొందినట్లు బ్రహ్మము జగత్తుగా ఇక్కడ ఆకారాదులు పొందుతుందని సువర్ణమే ఆభరణమునకు కారణం కదా అనే దృష్టాంతం చెప్తే అక్కడ ఉద్దేశం ఏమిటంటే బ్రహ్మమే ఈ జగత్తునకు కారణం అని చెప్పాలని. అంతేగాని ఈ బంగారం యొక్క ఇతర ధర్మములన్నీ మనం తీసుకోకూడదు. చీకట్లో గల వస్తువు చూడాలంటే దీపపు వెలుగే ఉపయోగిస్తుంది కానీ ప్రమిద, నూనె, వత్తి కాదు కదా. అలాగే ఉపమానంలోని ఒకానొక లక్షణం ఉపమేయానికి ఉన్నట్లు మనం గ్రహించడం సూక్ష్మ బుద్ధికి తార్కాణం అవుతుంది. మనకి చీకట్లో వెలుగు కనపడితే అక్కడ దీపం కారణం అని తీసుకోవాలి, అంతేగాని ప్రమిద, నూనె, వత్తి అని మిగిలిన అంశాన్ని తీసుకోకూడదు. ఒక అంశాన్ని మాత్రమే మనం ఉపమానంలో తీసుకుంటూ ఉండాలి.